Welcome to Namitha News. Municipal ఖజానాపై రాజకీయ పెత్తనాలు వద్దంటూ సిపిఐ ఆందోళన. మునిసిపల్ ఖజానాకు గండి కొడుతున్న పాలకవర్గం, ప్రభుత్వ అధికారులు సొంత వాళ్ల కోసం మునిసిపల్ ఖజానాకు టెండర్లు నిర్వహించకుండా పాలకవర్గం గండి కొడుతున్నారంటూ ఆందోళన చేస్తున్న సిపిఐ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డైలీ గేట్, వారపు సంత గేట్ టెండర్ల విషయంలో పాత వారిని పొడిగిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి ఎవరు లబ్ధి పొందుతున్నారు అని ఆరోపిస్తూ ఇకనైనా అధికారులు నిష్పక్షపాతంగా టెండర్లు నిర్వహించి మున్సిపాలిటీకి ఆదాయం సమకూర్చాలని కోరుతున్న సిపిఐ నాయకులు.
మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ సంత జరిగేటువంటి దానికి గుత్తేదారుడు టెండర్ వేసి వేలంపాడి డబ్బులు చెల్లిస్తానని చెల్లించినటువంటి డబ్బులు అకౌంట్లో లేవు. కానీ అది చూస్తే తీరా కట్టినాడని కొంతమందికి మాత్రమే గతంలో పనిచేసినటువంటి ఒక అధికారికి నోటీసులు మాత్రమే ఇచ్చారు. ఆ డబ్బులు ఏమయ్యాయో తెలియదు. ఆ తర్వాత ఒక 2-3 నెలలు గుత్తేదారుడు వసూలు చేసుకొని దాదాపు 10-15 లక్షల దాకా తాను భద్రపరుచుకొని తర్వాత స్థానిక శాసనసభ్యులు ఎవరు ఏమాత్రం ఎలాంటి వసూలు చేయొద్దని చెప్పిన తర్వాత ఆ సంతలో వ్యాపారస్తులు పెద్ద పెద్ద అసలు షెడ్లు ఏర్పాటు చేసుకొని ఒక 100 మంది బతికే చోట ఒకరే బతుకుతూ పెద్ద పెద్ద షెడ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అసలు సంత అంటే ఉదయాన్నే సరుకు తెచ్చి సాయంత్రానికల్లా అమ్ముకొని చిన్న చిన్న బంకులు బుట్టలు సర్దుకొని ఇండ్లకు పోయి మళ్ళీ ఉదయాన్నే వస్తారు. కానీ ఈ డైలీ మార్కెట్లో మాత్రం ఎవరైతే డబ్బు కలిగినటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద రాజకీయ అండదండలు ఉన్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద షెడ్లు ఏర్పాటు చేసుకొని మరి చిన్న చిన్న వ్యాపారస్తులు పట్టగొడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. దీనిపైన గతంలో కూడా సంతలో జరుగుతున్నటువంటి అక్రమాలపైన పోరాటాలు చేశాం. దానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకుల ఆర్థిక లావాదేవీల వల్ల అది మరుగున పడడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వ ఖజానాకు, మున్సిపాలిటీ రెవెన్యూకు గండిపడే విధంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు, ఇంకో పక్కన చూస్తే సచివాలయ సెక్రటరీలు వసూలు చేస్తున్నారని, అది వాళ్ళు ఎప్పుడో సమయం పడినప్పుడు 11కో 10కో వచ్చే అరాకుర వసూలు చేస్తున్నారని, అందులో
మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ గేటు వసూలు చేయడానికి, వారపు సంతలో గేటు వసూలు చేయడానికి టెండర్ల ద్వారా కాంట్రాక్ట్కి ఇచ్చేటువంటి పద్ధతి కొనసాగేది గత కొద్ది రోజులుగా కూడా. గత సంవత్సరంలో ఇచ్చినటువంటి టెండరు ఈ సంవత్సరం మార్చి నెలకు పూర్తి అయినటువంటి నేపథ్యంలో ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త టెండరు, కొత్త కాంట్రాక్టరు రావాల్సినటువంటి సందర్భం. కానీ టెండర్లు ఇక్కడ వేసినప్పటికి కూడా ఆ టెండర్లని కౌన్సిల్లో ఆమోదం పొందాలి. మార్చి 30వ తేదీ మదనపల్లి మున్సిపల్ కౌన్సిల్ జరిగింది. ఆ టెండర్ను ఎక్కడ కానీ కౌన్సిల్లో ఆమోదించలేదు. కౌన్సిల్ బైకాట్ చేసి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే కౌన్సిల్ బైకాట్ చేశారో ఈ టెండర్ అంశం ఎజెండాలో అలాగే ఉండిపోవడం వల్ల అది ఏప్రిల్ మాసం ఎక్కడ కానీ చర్చకు రాలేదు. మేలో 27 నుంచి 30 మధ్యలో మున్సిపల్ కౌన్సిల్ జరిగితే ఆ మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదించడం కూడా జరిగింది. ఎవరైతే కాంట్రాక్టరు టెండర్ వేశారో వాళ్ళు మాకు ఆల్రెడీ 2 నెలలు గడిచిపోతుంది, ఇప్పటికే ఈ మున్సిపాలిటీలో టెండర్ అనేది చాలా ఎక్కువ మొత్తంతో కూడుకునింది, దీంతో పాటు జీఎస్టీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మాకు చాలా లాస్ వస్తుంది అనేసి లెటర్ కూడా పెట్టుకోవడం జరిగింది మున్సిపల్ ఆఫీస్కి. ఈ నేపథ్యంలో 2 నెలలు ఏప్రిల్ కానీ మే కానీ ఈ 2 నెలలు వారసంతలో కానీ లేదంటే డైలీ ఎక్కడ కానీ గేట్లు వసూలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్క రోజుకి కాంట్రాక్టర్ డైలీ కలెక్షన్ విత్ జీఎస్టీతో 48,000 రూపాయలు మున్సిపల్ ఖజానాలో చేరాల్సినటువంటి అవసరం ఉంది. అదే వారసంత అయితే వారానికి 1,00,000 రూపాయలు విత్ జీఎస్టీతో మున్సిపల్ ఖజానాలో చేరాలి. మరి ఈ 2 నెలల్లో ఎక్కడ కానీ ఒక్క రూపాయి కూడా చేరేటువంటి పరిస్థితి లేదు. మరి 2 నెలల తర్వాత కాంట్రాక్టర్ని కౌన్సిల్లో ఆమోదించారు. కాంట్రాక్టర్ని ఈ కాంట్రాక్టర్ తీసుకోమంటే వాళ్ళు సుముఖంగా లేరు. ఎందుకంటే మాకు ఆల్రెడీ 2 నెలలు గడిచిపోయాయి, ఈ 2 నెలలకి ఎవరు గేట్లు కట్టలేదు, ఇప్పటికిప్పుడు మేము గేట్లు వసూలు చేయకపోతే మా గేట్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి మేము నష్టపోతామనే దాంతో వాళ్ళు మాకు అవసరం లేదనే పద్ధతుల్లో మున్సిపల్ ఆఫీస్, మున్సిపల్ కౌన్సిల్కి ప్లస్ కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టుకోవడం జరిగింది. మేము సిపిఐ పార్టీగా అడుగుతున్నాం, ఈ మదనపల్లి 35 కౌన్సిల్ వార్డులు ఉన్నాయి, 35 మంది కౌన్సిలర్లు ఉన్నారు. నెలకి